పరిశ్రమ స్థాపించు, అనుసంధానించు, వృద్ధి సాధించు అనే కాన్సెప్ట్తో విజయవాడలో ఏర్పాటైన బిజినెస్ ఎక్స్పో అదరహో అనిపిస్తోంది. యంగ్ బిజినెస్ మెన్కు మార్గదర్శకంగా వ్యాపార అవకాశాలను తెలియజెప్పేలా వివిధ రకాల స్టాల్స్ను కొలువుదీర్చారు. మంత్రులు, పారిశ్రామికవేత్తలు, సందర్శకుల రాకతో ఈ ప్రదర్శన కళకళలాడుతోంది.
విజయవాడ ఎస్.ఎస్.కన్వెన్షన్లో AP chamber of commerce ఏర్పాటు చేసిన బిజినెస్ ఎక్స్పో విశేషంగా ఆకట్టుకుంటోంది. రాష్ట్రంలోనే తొలిసారి 160 స్టాళ్లతో కొలువు తీర్చిన అతిపెద్ద ప్రదర్శనలో 8 రంగాలకు చెందిన ఉత్పత్తులు అందుబాటులో ఉంచారు. ఈ ఎక్స్పోను మంత్రులు కొల్లు రవీంద్ర, కొండపల్లి శ్రీనివాస్ ప్రారంభించారు. పారిశ్రామికాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు చెప్పారు. సూక్ష్మ, మధ్యతరహా పరిశ్రమలను ఎక్కువగా ప్రోత్సహిస్తున్నట్లు వివరించారు. ప్రతి కుటుంబం నుంచి ఓ పారిశ్రామికవేత్త యువతకు, ప్రతి కుటుంబం నుంచి ఓ పారిశ్రామికవేత్త యువతకు భారీ ఎత్తున ఉపాధి కల్పనకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు.
Build, connect and grow. So ఏదైనా ఇక్కడికి వచ్చి మిగతా వాళ్ళ ఎంటర్ప్రినర్స్ని వాళ్ళకి కావాల్సిన సంబంధించిన శాఖలు ఎవరైతే వాళ్ళని కనెక్ట్ చేసుకోవడానికి, వాళ్ళతో అనుబంధం పెంచుకోవడానికి, వాళ్ళతో పాటు వాళ్ళ తాలూకు ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీని గ్రో చేసుకోవడం విధానానికి, అలాగే కొత్త ఎంటర్ప్రినర్స్ ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చి చూడడానికి కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ ఎస్టాబ్లిష్ చేశారు.
ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ కొంత నాలెడ్జ్ గెయిన్ చేసేదానికి అవకాశం వస్తుంది. ఇక్కడ రాబోయే కాలంలో వచ్చే ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి సమాచారం, చర్చలు, ఎలా దానికి సపోర్ట్ ఉంటుంది అనేది కూడా మొత్తం ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ స్టాల్స్లో కూడా లేటెస్ట్గా వచ్చే ఎక్విప్మెంట్స్ కానీ, లేటెస్ట్గా వచ్చే మిషనరీస్ కానీ అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇది చాలా మంచి ఆలోచన.
ముఖ్యమంత్రి చంద్రబాబు దూరదృష్టి పారిశ్రామిక రంగం పురోగతికి తోడ్పడుతుందని వ్యాపారవేత్తలు అన్నారు. ఇసూజు అధ్యక్షుడు Rajesh Mittal, Continental Coffee chairman Challa Rajendra Prasad, Tenali double horse general manager Krishnaprasad, AP chamber of commerce అధ్యక్షుడు Potluri Bhaskar Rao, champion Infratech MD Hemamalini ఈ బిజినెస్ ఎక్స్పోలో పాల్గొన్నారు. స్థానిక ఉత్పత్తులు, పరిశ్రమల అభివృద్ధి, వ్యాపార సానుకూలతల గురించి అందరికీ వివరించడమే ఎక్స్పో ఉద్దేశమని చెప్పారు.
ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అనేది మెయిన్ ఎజెండాగా AP ఛాంబర్స్ పనిచేస్తూ ఉంది. ఈ సందర్భంగా బ్రహ్మాండమైన పాలసీసు చంద్రబాబు గారి నాయకత్వంలో, కన్సర్న్ మినిస్టర్స్ నాయకత్వంలో బ్రహ్మాండమైన ఇండస్ట్రియల్ పాలసీస్ అనేవి తీసుకురావడం జరిగింది. మేము కూడా ఇండస్ట్రియల్ ప్రమోషన్కి, ఎంటర్ప్రెన్యూర్స్కి కాస్త ఊతమిద్దామనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉన్న అపారమైన అవకాశాలు, అన్ని సెక్టార్స్లో ఉన్న అవకాశాలను తెలియజేయాలని చెప్పి మేము ఇది బ్రహ్మాండమైన ఇంటిగ్రేటెడ్ ఎక్స్పోగా ఈ రాష్ట్రంలో ఉన్న అవకాశాలు తెలియజేసే విధంగా కూడా ఎంతోమంది పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు.
ఈరోజు మనం మోడర్న్ కల్చర్కి అలవాటు పడి ఏదైతే మన ట్రెడిషన్ ఫుడ్ ఉందో ఆ ఫుడ్స్ని మనం చాలా నెగ్లెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అలాంటి ఆహారపు అలవాట్లని, ఆ రెసిపీస్కి సంబంధించి ప్రాసెస్ని సేకరించి డిజిటలైజ్ చేసి ఆ భావితరాలకు అందించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
Like Egypt concept. ఈజిప్ట్లో ఈ వాటర్ లగూన్స్, బీచ్ లగూన్ అనమాట. ఆర్టిఫిషియల్ బీచెస్ కట్టి దాని చుట్టూ హౌసెస్ కట్టడం అదంతా కూడా, సో that property value పెరుగుతుంది. అది that is for the first time మేము ఇండియాకి తీసుకొచ్చాం ఆ concept. Big communities like 25+ acres communities, beach కట్టడం, దాని చుట్టూ విల్లాసు, దాని చుట్టూ అపార్ట్మెంట్స్, హోటల్స్ ఇవన్నీ కట్టి ప్రాపర్టీ అప్రిసియేషన్ పెంచడం, ప్లస్ లాట్ ఆఫ్ అందరికీ ఎంప్లాయ్మెంట్ కూడా, ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఇట్లాంటి క్రియేట్ చేయడం వల్ల.
బిజినెస్ ఎక్స్పోలో మార్గదర్శి చిట్ ఫండ్స్ ప్రత్యేక స్టాల్ ఏర్పాటు చేసింది. ఈ స్టాల్ ను Union Bank general manager CNV Bhaskar Rao ప్రారంభించారు. 60 ఏళ్ల మార్గదర్శి ప్రస్థానానికి దృశ్యరూపం ఇచ్చారు. మార్గదర్శి అంటేనే భరోసా, నమ్మకం, భద్రత అని సంస్థ సీఈఓ పాతూరి సత్యనారాయణ గుర్తు చేశారు. తొలి రోజు ఆటోమొబైల్, ఆహార శుద్ధి, బ్యాంకింగ్, ఫైనాన్స్ సెమినార్లకు వేదికైన బిజినెస్ ఎక్స్పో మరో 2 రోజుల పాటు కొనసాగనుంది.